నమస్తాన్నమ్రేభ్యః నమస్తాన్నమ్రేభ్యః స్తనగరిమగర్వేణ గురుణా దధానేభ్యశ్చూడాభరణమమృతస్యంతి శిశిరం సదా వాస్తవ్యేభ్యస్సవిధభువి కమ్పాఖ్యసరితో యశోవ్యాపారేభ్యస్సుకృతవిభవేభ్యః పశుపతే. సుకృతవిభవేభ్యః పశుపతే. అసూయంతి అసూయంతి కాచిన్మరకతరుచో నాకిముకుటీ కదమ్బం చుంబంతి చుంబంతి చరణనఖచంద్రాంశుపటలై తమోముద్రాం నిద్రావయతు మమ Kanchi నిలయనా హరోత్సంగ శ్రీమన్మణిగృహ మహాదీపకళికా మహాదీపకళికా. అనాద్యంత అనాద్యంత కాచిత్సుజననయనానందజననీ నిరుంధాన నిరుంధాన కాంతిం నిజరుచివిలాసైర్జలముచాం స్మరారేస్తారల్యం మనసి జనయంతి స్వయమహో గలత్కంపా శంపా గలత్కంపా శంపా పరిలసతి కంపా పరిసరే పరిలసతి కంపా పరిసరే.
సుధాదిండీరశ్రీ సుధాదిండీరశ్రీ స్మితరుచిషు తుండీరవిషయం పరిష్కుర్వాణాసౌ పరిహసితనీలోత్పలరుచిః స్తనాభ్యామానమ్రా స్తబకయతు మే కాంక్షితతరుం దృశామైశానీనాం దృశామైశానీనాం సుకృతఫలపాండిత్యగరిమా సుకృతఫలపాండిత్యగరిమా. కృపాధారా ద్రోణీ కృపాధారా ద్రోణీ కృపణధిషణానాం ప్రణమతాం నిహంత్రీ సంతాపం నిగమముకుటోత్తం సకళిగా పరాకాంచీలీలా పరిచయవతీ పర్వతసుతా గిరాం నీవీ దేవీ గిరిశపరతంత్రా విజయతే గిరిశపరతంత్రా విజయతే.
నమస్తాన్నమ్రేభ్యస్తనగరిమగర్వేణ గురుణా దధానేభ్యశ్చూడాభరణమమృతస్యంది శిశిరం సదా వాస్తవ్యేభ్యస్సవిధభువి కమ్పాఖ్యసరితో యశోవ్యాపారేభ్యస్సుకృతవిభవేభ్యః పశుపతే. బరువైన స్తనభారముతో వంగిన చల్లని అమృతమును స్రవించు శిరోభూషణమును ధరించిన ఎల్లప్పుడూ కంపానదీ సమీప భూమియందు నివసించు శివుని కీర్తి వ్యాపారములు పుణ్య సంపదలునైన అమ్మవారికి నమస్సునం సమర్పించుచున్నాను. అసూయంతీ కాచిన్మరకతరుచో నాకిముకుటీ కదమ్బం చుంబంతీ చరణనఖ చంద్రాంశుపటలై తమోముద్రాం నిద్రావయతు మమ Kanchi నిలయనాహరోత్సంగ శ్రీమన్మణిగృహ మహాదీపకళికా.
అమ్మవారు కాలిగోళ్లనిడి చంద్రుల కిరణములతోడనే తన పాదములపై కిరీటమును ధరించిన దేవతలు తమ తలలను మోపినప్పుడు తాకి ఆశీర్వదించినది. కాంచీనగరము నివాసముగా శివుని తొడయను మేడను వెలుగించు దీపికలిక నా యొక్క అజ్ఞానాంధకార చిహ్నము అపహరించుగాక. అనాద్యంతా కాచిస్సుజననయనానందజననీ నిరుంధానా కాంతిం నిజరుచి విలాసైర్జలముచాం స్మరారేస్తారల్యం మనసి జనయంతి స్వయమహో గలత్కంపా శంపా పరిలసతి కంపా పరిసరే. ఆద్యంతములు లేనిది, సజ్జన నయనానంద హేతువు, మేఘాల కాంతిని మించిన కాంతిగలది, శివుని మనసున సైతము చంచలతను కలిగించు భయము లేని ఒకానొక మెరుపుతీగ కంపానది పరిసరములలో స్వయంగా ప్రకాశించున్నది ఓహో అంటాడు. సుధాదిండీరశ్రీ స్మితరుచిషు తుండీర విషయం పరిష్కుర్వాణాసౌ పరిహసిత నీలోత్పల రుచి స్తనాభ్యామానం రాస్తబకయతు మే కాంక్షితతరుం దృశామైశానీనాం సుకృతఫల పాండిత్యగరిమా. అమ్మవారి చిరునవ్వు అమృతపు నురుగు కాంతి వంటి కాంతి కలిగి ఉన్నది. ఆమె మేను నల్ల కలువల కాంతి వంటి కాంతిని కలిగి ఉన్నది. ఆమె తుండీర మండలం అలంకరించుచున్నది. స్తనముల బరువుతో కొంచెం వంగియున్నది. శివుని కన్నుల సుకృత ఫలమైన పాండిత్య గరిమమో అన్నట్లుగా అమ్మవారు నా కోర్కె అను వృక్షమును పూగుత్తులు కలదానిగా చేయుగాక. కృపాధారాద్రోణీ కృపణదిషణానాం ప్రణమతాం నిహంత్రీ సంతాపం నిగమ ముకుటోత్తం సకళిగా పరాకాంచీలీలా పరిచయవతీ పర్వతసుతా గిరాం నీవీ దేవీ గిరిశ పరతంత్రా విజయతే. కృపాధారకు ఆధారము, అల్పబుద్ధిగల నమస్కరించు వారి దుఃఖమును దూరమునర్చు, వేదాంతముల అలంకారమైన కాంచీలీలల పరిచయము గల వాక్కుల మూటయైన హిమగిరి సుతయు శివుని ఇల్లాలునూనైన పరదేవత సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నది.